ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు చకదాంబ పలుకు అంబ పలుకు జగతాంబ పలుకు మహాశక్తి పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు కొండదేవత పలుకు జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. 2025 నూతన సంవత్సరం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయా అనేది మార్చి ఫలితాలు చెప్పబోతున్నాను. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము, స్థాన యోగము ఎలా ఉందా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. విశాఖ నక్షత్రము 1 2 3 4 పాదములనగా, అనురాధ నక్షత్రము 1 2 3 4 పాదములనగా, జ్యేష్ఠ నక్షత్రము 1 2 3 4 పాదములనగా కలిస్తేనే వృశ్చిక రాశి ఫలితాలు. ఆదాయములో 2, ఖర్చులో 14, రాజపూజిత 5, అవమానాలు 2. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి వీళ్ళు చిన్న వయసు నుంచి కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని కుటుంబాన్ని డెవలప్మెంట్ గురించి చాలా కష్టపడుకుంటూ పోరాటం చేసుకుంటూ వస్తుంటారు. కానీ వీళ్ళు చిన్న వయసు నుంచి జనాలలో ఒక మంచి పేరు, ఒక గౌరవం, ఒక అభిమానము సంపాదించుకుంటారు. అందరిలో ఒక మంచివాడు అన్న ఒక బిరుదు, ఏదో మన దగ్గర ఆయన దగ్గరికి పోతే ఒక సహకారం చేస్తారు, ఒక హెల్పింగ్ చేస్తారు, ఒక మంచి మార్గాన్ని మనకు చెప్తాడు, ఒక మంచి దారిలో చూపిస్తాడు అన్న భావం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. కాబట్టి ఎంతోమంది ప్రజలకి వీళ్ళు ఎంతో వరకు సేవ చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఎంత చేసినా కూడా మరి 5 ఏళ్ళు కరెక్ట్గా ఉండవు కదా. ఒకటి చిన్నగా ఉంటుంది, ఒకటి పెద్దగా ఉంటుంది, ఒకటి పొడుగు ఉంటుంది, ఒకటి పొట్టిగా ఉంటుంది. ఆ విధంగా వీళ్ళు ఎంత కష్టపడి చేసినా కూడా వీళ్ళ ఇంట్లో ఉండవలసిన వాళ్ళు కొంతమంది కొడుకులు కానీ బిడ్డలు కానీ వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వాళ్ళ నుంచి వీళ్ళు సంపాదించుకున్న గౌరవం, వీళ్ళు సంపాదించుకున్న ప్రేమ అభిమానాలు, ప్రజల్లో ఒక మంచి స్పందన అవన్నీ పోగొడతారు వీళ్ళు. ఎందుకంటే తండ్రి సంపాదించింది కొడుకు దాన్ని నిలబెట్టుకోకుండా దాన్ని చెడుదారులో పోయి లేనిపోయిన చికాకులు తెచ్చుకొని ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళ నుంచి కొంత అనేకమైన సమస్యలు తెచ్చి వీళ్ళకి పెడుతుంటారు. దానివల్ల వీళ్ళు ఎన్ని రోజుల నుంచి పోరాడినా పోరాటము వ్యర్థమైపోయి మనశ్శాంతి లేక, ఆరోగ్యాలు బాగోక, మనసు నిలకటగా ఉండక మరి ఆందోళన చెందుతుంటారు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆరోగ్య సమస్య చాలా లోతులో కనబడుతుంది. అంటే ఆరోగ్య సమస్య చాలా ఉంది. మరి ఆరోగ్య సమస్యను కొంచెం జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడుకోకుండా ఉంటే కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి విద్యారంగంలో చూసుకుంటే మంచి చదువు, మంచి ఆలోచన, పబ్లిక్లో ఒక మంచి గౌరవం సాధిస్తారు. అభివృద్ధిగా వచ్చే యోగము ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకు కనపడుతుంది, పర్వాలేదు. మరి వీళ్ళు చేయాల్సిన కొన్ని కొన్ని కార్యక్రమాలు ఇప్పుడు కొన్ని మొదలు పెడుతున్నారు. మరి వ్యాపారం కానీ, బిజినెస్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ సంబంధించిన పనులు కానీ, కొంత విదేశాలు వెళ్ళాలని గురించి కానీ, మరి విదేశాలు వెళ్ళి అక్కడ కూడా కొంచెం సంపాదించుకొని రావాలని వీళ్ళకి ఎన్నో విధానాలుగా సతమతం అయిపోయి కుటుంబాన్ని కాపాడుకోవాలి, ఈ సమస్యలో నుంచి బయటికి పడాలని చాలా చాలా విధానాలుగా పోరాటం చేస్తుంటారు. మరి ఎంత పోరాటం చేసినా కూడా వీళ్ళకి 9 గ్రహాలు కూడుకుంటాయి, 9 నవగ్రహాలు కూడుకున్నాయి. 9 నవగ్రహాలు కూడుకున్న దాని వలన ఏ పని చేయలేక, అంటే ఏ పనైనా చేయగలుగుతారు, వీళ్ళ దగ్గర ఆ టాలెంట్ ఉంటుంది, కానీ ఆ పని వీళ్ళకి చేతిగాడికి వచ్చి చేయి జారిపోవటం, వీళ్ళ చేతుకుంటా డబ్బులు ఇచ్చిన వాళ్ళు వాళ్ళు డబ్బులు ఇవ్వకోకుండా వీళ్ళని చాలా చాలా బాధ పెట్టడం, వీళ్ళని హింసించటం, మరి వీళ్ళ చేతుకుంటూ పోయిన డబ్బులు అవి మధ్యలో బ్రేక్ అయిపోయి, మరి వాళ్ళకి మాట ఇచ్చిన తర్వాత ఇల్లు మధ్యలో ఎరక్కబోయి అదో గతి పాలవుతుంటారు. అంటే చాలా బాధపడుతుంటారు. మరి ఇలాంటి బాధపడే వాళ్ళకి మరి వీళ్ళ మీద ఉండాల్సిన నవగ్రహాల గురించి దానికి శాంతం హోమం చేయించుకోవాలి. మరి దాని శాంతం హోమం చేయించుకుంటే లక్ష్మీ గణపతి హోమం చేయాలి. దాంతోపాటు శ్రీ ఆంజనేయ స్వామి పూజాబలం చేయాలి. 101 తమలపాకుతోని ఆంజనేయ స్వామి గుళ్ళో హోమం పెట్టాలి. పెట్టి స్వామికి 101 తమలపాకుతో పూజాబలం చేసి ఆయన మెడలో వేసి, తర్వాత వడలు ఆయనకి చాలా ఇష్టం, ఆ వడల్ని 101 వడల్ని తయారు చేసి అవి గుచ్చి ఈ మంత్రాన్ని చదివేసి ఆయన మెడలో వేయాలి, ఆంజనేయ స్వామి మెడలో వేయాలి.
అప్పుడు మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పటాపంచలైపోతుంది. లక్ష్మి నిలబడుతుంది, మనశ్శాంతిగా ఉంటుంది. మరి ఒక కొడుకు తప్పు చేసినా ఇంకో కొడుకు ఏదో ఒక విధంగా మీకు హెల్పింగ్ చేస్తారు. వాళ్ళ నుంచి మీకు మంచి జరగచ్చు, తప్పు లేదు. కాబట్టి కొడుకు మనవాడైనా కోడలు మంద కాదు. ఆ విధంగా మనం చేయాల్సిన కార్యక్రమాల్లో కొన్ని జాగ్రత్తలు మీరు పాటించుకోకుండా ఉన్నట్టుగైతే అదో గతి పాలయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి కొంత స్త్రీ నుంచి ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు చాలా వరకు ఉన్నాయి. కొన్ని చాలా జాగ్రత్తలు పాటించాలి. ఏం పర్వాలేదులే, మనకు దగ్గర వాళ్ళేలే, మనకు సంబంధించిన వాళ్ళేలే అని మీరు మూవ్ అయ్యారు అనుకోండి, దీపమేలే అనుకోండి, మనం ముద్దాడితే ఏమవుతుంది? మూతి కాలుతుంది. ఆ విధంగా ఎవరినైనా కానీ, ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని కానీ ఎవరైనా కానీ కొన్ని జాగ్రత్తలు కొన్ని మీరు తీసుకునేట్టుగైతే మీ కుటుంబానికి బాగా మంచి జరుగుతుంది. మీరు చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి. మరి ఇక నుంచైనా మాకు మంచి టయాలు ఎదురవుతాయా లేవా అని ఆలోచన చేస్తున్నారు. కాబట్టి పడ్డవాడు చెడ్డవాడు కాదు. కాబట్టి మీ టైము బాగోలేక అలాగ పడ్డారు. మళ్ళా ఇప్పుడు దశ తిరిగే మార్గాలు కూడా అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ భగవంతుడు దయ వల్ల మీకు అన్ని విధానాలుగా బాగుండాలంటే మీరు చేయాల్సిన దైవ పూజ విధానం మీకు చెప్పాను కదా. ఆ విధానం ప్రకారంగా మీరు చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన అష్టదరిద్ర దోషాలు వెళ్ళిపోతాయి. మైండ్ బాగుంటుంది, మనసు బాగుంటుంది. అన్నిటికన్నా మెయిన్ కారణం ఏమిటంటే మీరు కొన్ని దర్శనాలు చేసి రావాలి. దర్శనాలంటే మనకు దగ్గర దాపులో ఉండే దర్శనాలు కాదు, దూర దర్శనాలు. దూరం ఇండియాలో కానీ బయటి దేశాల్లో కానీ లేదా మనకి ఇండియాలో కానీ మనకి మెయిన్ మెయిన్గా శక్తిపీఠాలు, పుణ్యక్షేత్రాలు, అలాంటి పుణ్యక్షేత్రాలలో కొన్ని పుణ్యక్షేత్రాలు మీరు తిరిగేసి అక్కడ మీ చేతుకుంట డొనేషన్ మాదిరిగా అన్నదానం పెట్టాలి. మీరు ఏ గుడికి వెళ్ళినా కూడా అక్కడ అన్నదానం పెట్టినట్టుగైతే మీ కుటుంబానికి మంచి జరుగుతుంది, మీకు మనశ్శాంతి కలుగుతుంది, మీ పిల్లలకి మనశ్శాంతి కలుగుతుంది. మీరు చేసే కార్యక్రమాలన్నీ అభివృద్ధిగా అయ్యే మార్గాలు మీకు 100% మీకు ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ కుదురుని బట్టి, మీ ఇంట్లో ఏమి జరుగుతుంది, మీ మీద ఏమి జరుగుతుంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది అనేది మొత్తం జాతక చక్రం వేసి కుందనం వేసి మీ అమ్మవారు పూజాబలం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సందేహం ఉన్నా కూడా కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.